ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. భోగి సంక్రాంతి కనుమ రోజుల్లో ఖచ్చితంగా చేయవలసిన ముఖ్యమైన 10 పనులు. ఆ పనులు ఏమిటి, చేయడం వల్ల ఎటువంటి విశేషమైన ఫలితాలు వస్తాయనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. దయచేసి పూర్తి వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. సంక్రాంతి అయితే కొత్త బట్టలు వేసుకోవడము, పిండి వంటలు చేసుకోవడము, లేకపోతే సినిమాలు చూడడమో కాదు. మనకి ఆధ్యాత్మికంగా భోగి సంక్రాంతి కనుమ ఎంతో ముఖ్యమైన రోజులు. ఆ 3 రోజులలో చేయవలసిన ముఖ్యమైన 10 పనులు ఉన్నాయి. సంక్రాంతికి ముందు రోజు జరుపుకునే పండుగ భోగి. భోగి సంక్రాంతి కనుమ 3 రోజుల్లో ఈ పనులు చేయగలిగితే గనక చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మొట్టమొదటిగా భోగి. భోగి రోజు చేయవలసిన పనులు ఏమిటి అంటే, మొదటిది భోగి పీడ వదిలించుకోవాలని పెద్దవాళ్ళు చెప్తారు. ఎలా వదులుతుంది అంటే దానికి 3 మార్గాలు చెప్పారు. మొదటిది, స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళు ఎవరైనా భోగి పీడ వదిలించుకోవాలి అంటే భోగి రోజు తప్పకుండా తెల్లవారుజామున అభ్యంగన స్నానం చేయాలి. ఎన్ని ముఖ్యమైన పనులున్నా సరే అన్నింటినీ పక్కన పెట్టి తలకు మాడుపై నువ్వుల నూనె పెట్టుకొని తలంటు స్నానం చేయాలి. ఇలా చేస్తే స్నానం పీడను దరిద్రాన్ని తొలగిస్తుంది, భోగి పీడ వదులుతుంది. 5 సంవత్సరములలోపు చిన్నపిల్లలకైతే భోగి పళ్ళు పోయడం ద్వారా భోగి పీడ వదిలిపోతుంది. అలాగే ఇంటికి పట్టిన పీడ ఎలా వదులుతుంది అంటే దానికి భోగి మంట వేయమని పెద్దవాళ్ళు చెప్పారు. ఇంతకీ భోగి మంట ఎలా వేయాలంటే, పాతవి పనికిరానివి ఏమున్నాయో అవన్నీ తీసుకొని వచ్చి ఆ మంటలలో పారేస్తే పీడ విరగడ అవుతుందని పెద్దవాళ్ళు చెప్పారు. భోగి మంట అంటే సామాన్యమైనది కాదు, అది అగ్నిహోత్రం చేయడం లాంటిది. మన పెద్దవాళ్ళు భోగి మంట అంతా చల్లారిన తర్వాత ఆ భస్మాన్ని తీసుకొని వాళ్ళు పెట్టుకొని పిల్లలకు నుదుటి మీద పెట్టుకునేవారు. ఎందుకంటే అది హోమముతో సమానం కాబట్టి భస్మాన్ని నుదుటి మీద ధరిస్తే చాలా మంచిది. అందుకని ఎట్టి పరిస్థితులలోనూ భోగి మంట వేయడం మానకండి. ఏదో చిన్నదైనా మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులతో భోగి మంటను వేసుకోండి. రెండవ పని ఏం చెయ్యాలి అంటే, భోగి పండుగ అనేది దక్షిణాయన పుణ్యకాలానికి ఆఖరి రోజు, అలాగే ధనుర్మాసానికి కూడా ఆఖరి రోజు. కనుక మీ ఇంటి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. మీకు వీలైతే గోదాదేవి కళ్యాణం జరిగే దేవాలయానికి వెళ్ళి గోదా కళ్యాణంలో పాల్గొనవచ్చు.
మూడవది
మరియు ముఖ్యమైనది ఏమిటి అంటే, ఈ పండుగ రోజులలో నువ్వులకు సంబంధించి ఖచ్చితంగా తినాలి అని శాస్త్రంలో చెప్పారు. అందుకే ఈ పండుగ రోజుల్లో నువ్వుల చలిమిడి ఉండలో చేసుకుని తప్పకుండా తింటారు. అలా పక్క వాళ్లకు కూడా పంచిపెడతారు. ఎందుకంటే సామాన్యంగా నువ్వులు ఇస్తే ఎవరూ తీసుకోరు, దానం అంటే భయపడతారు.
నువ్వుల
కానీ ఈ పండుగ రోజుల్లో అది ఒక సాంప్రదాయంగా చేశారు. నువ్వులు ఇచ్చినా తీసుకున్నా సరే చాలా శుభప్రదం. అందుకనే చిమ్మిలి ఉండలు చేసి తప్పకుండా తినండి. అలాగే పక్క వాళ్లకు కూడా పంచిపెట్టండి. ఇక నాలుగవది ముగ్గులు పెట్టడం. అందులో గొబ్బెమ్మలు పెట్టడం. చక్కగా ముగ్గులు వేయండి. మధ్యలో గొబ్బెమ్మ అనేది భూమాతకు ప్రత్యేకం. అందరూ ఇంటి ముందు గొబ్బెమ్మలను పెట్టుకోండి. గొబ్బెమ్మలు కృష్ణుని భక్తురాలైన గోపికలకు సంకేతం. మధ్య ఉండే పెద్ద గొబ్బెమ్మ గోదాదేవికి సంకేతం. సంక్రాంతి రోజులలో వీటి చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ నృత్యం చేస్తారు. గొబ్బెమ్మలు పొద్దున్న పూట ముగ్గుపై ఉంచి దానిపై గుమ్మడి పూలతో అలంకరణ చేస్తే చాలా అందంగా ఉంటుంది. సంక్రాంతి రోజు అతి ముఖ్యమైన రోజు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మనకి ఒక సంవత్సరం కాలాన్ని దేవతలకు ఒక రోజు అని చెప్తారు. అందుకే సంవత్సరానికి ఒకసారి పెద్దవాళ్లకు తద్దినాలు పెట్టడం అంటే ప్రతిరోజు భోజనం పెట్టడం లాంటిది. అయితే ఈ సంవత్సరం దేవతలకు ఒక రోజు అయితే కనుక ఆ రోజు తెల్లవారుజామున లాంటి సమయమున ఈ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే సమయం అదే సంక్రాంతి రోజు. అందుకనే సంక్రాంతి రోజు చేయవలసిన పని కూడా 4 అద్భుతమైన పనులు ఉన్నాయి. అందులో మొదటిది ఏమిటి అంటే మకర రాశికి అధిపతి శని. అందుకనే నువ్వుల పిండితో నలుగు పెట్టుకొని స్నానం చేయమని చెప్పారు. ఇది చాలా ముఖ్యం. ఆరవది ఏమిటి అంటే ఈ పండుగ రోజుల్లో నెయ్యితో రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా మంచిది, చాలా శక్తివంతమైనదని చెప్పారు. నెయ్యితో రుద్రాభిషేకం చేసుకుంటే గనక ఏ జన్మలోనూ దారిద్ర్యం అనేది రాదని శాస్త్రంలో చెప్పారు. మకర సంక్రాంతి రోజు నెయ్యితో రుద్రాభిషేకం చేస్తే అపారమైన ఫలితం. ఇది చాలా శుభప్రదం. ఇక ఏడవది ఏమిటి అంటే సంక్రాంతి రోజు తప్పకుండా పితృదేవతలకు సంబంధించినవి చేయాలి. కొన్ని కులాలలో కొన్ని సందర్భాలలో సంక్రాంతి రోజు శ్రాద్ధం కూడా పెడతారు. ఎందుకంటే పితృదేవతలు మనం వాళ్ళని అనుసరిస్తున్నామా లేదా అని గమనించి కొన్ని రోజులు ఉంటాయి. అవి సంవత్సరంలో దీపావళి రోజు, అమావాస్య రోజు, సంక్రాంతి రోజు, మహాలయ అమావాస్య రోజులలో సంవత్సరంలో మిగిలిన రోజులలో నల్ల నువ్వులు వాడరు. కానీ సంక్రాంతి పర్వదినాన మాత్రం నల్ల నువ్వులతో మరణించిన పితృదేవతలు అందరికీ తర్పణలు ఇవ్వడం ఎక్కువగా చూస్తూ ఉంటాం. దీనినే పెద్దలకు పెట్టుకోవడం అంటారు. సంక్రాంతి పర్వదినాలలో వారి వారి ఆచార సాంప్రదాయాలను అనుసరించి ఈ కార్యక్రమము చేస్తూ ఉంటారు. ఆ రోజు బూడిద గుమ్మడికాయ దానము చేస్తారు. అందుకని పితృదేవతలకు వాళ్ళు తృప్తి పడేలా మనం ఏదో ఒకటి చేయాలి. పితృదేవతల అనుగ్రహం ఉంటే మన పిల్లలు వాళ్ళ ఉద్యోగాలు, చదువులు, తెలివితేటలు, పెళ్ళిళ్ళు, వాళ్లకు పిల్లలు అన్నీ సజావుగా సాగిపోతాయి. ఇక ఎనిమిదవది ఏమిటి అంటే సంక్రాంతి రోజు పెరుగు దానము చేస్తే చాలా శుభప్రదం అని పురాణాలలో చెప్పారు. ఒకవేళ సంతానం ఉన్న వాళ్ళ క్షేమం, వాళ్ళ ఆయుష్, సంపద అవన్నీ కలుగుతాయని చెప్పారు.
పురాణాలలో ఒక కథ ఉంది. ద్రోణాచార్యులు వారి భార్య కృపి వాళ్లకు కుటుంబం ఎప్పుడూ కూడా కటిక పేదరికం అనుభవిస్తూ ఉండేవారు. ఎందుకంటే ద్రోణాచార్యుడికి ధన సంపాదన చేయాలన్న స్పృహ లేదు. ఆయనకు ఎంతసేపు విద్య విద్యాదానం అయితే పిల్లలకు తినడానికి తిండి ఏమీ లేని పరిస్థితులలో ఉన్నప్పుడు ఒకసారి దుర్వాస మహర్షి అక్కడకు వచ్చారు. అప్పుడు ద్రోణాచార్యుడి భార్య కృపి దుర్వాస మహర్షికి నమస్కారము చేసి, స్వామి, ఇది మా కుటుంబం యొక్క పరిస్థితి అని చెప్పింది. అందుకు దుర్వాస మహర్షి, అమ్మా, నీవు ఒక పని చెయ్యి. సంక్రాంతి రోజు పెరుగు దానము చేసిన దానిని దధిమందన వ్రతం అంటారు. ఈ వ్రతం చేసి పరమేశ్వరుడికి పూజ చెయ్యి తల్లి, నీకు అన్నీ లాభిస్తాయి అని చెబితే ఆ మహర్షికి దానము చేసింది ఆమె. ఆ తరువాత వాళ్లకు రాజ ఆశ్రమం దొరకడం, ద్రోణాచార్యుడు రాజగురువు అవ్వడం, అలాగే అశ్వత్థామ చిరంజీవి అవ్వడం, జీవితంలో అవన్నీ జరిగాయి. అందుకనే పెరుగును దానము చేస్తే చాలా ఉత్తమం. ఎవరైనా ఒక మంచి వాళ్లను చూసి వాళ్లకు చక్కటి పెరుగుని దానం చేయండి. అలాగే ఎవరైనా దానము చేసినా మీరు తీసుకోండి, ఏమాత్రం దోషం లేదు. ఇవి భోగి సంక్రాంతి రోజు చేసేవి. కనుమ రోజు చేయాల్సిన 9వ పని ఏమిటి అంటే పశువులను పశు సంపదను పూజించే రోజు. కనుమ పల్లెటూర్లలో పశువులకు పేర్లు పెట్టి ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అలాగే కనుమ రోజు చక్కగా గోశాల అంతా కడిగివేసి ముగ్గులు వేసి గోవులు అన్నింటికీ అలంకరణ చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఎంతో ప్రేమగా ఆదరిస్తారు. కానీ ఇవన్నీ పట్టణంలో ఉన్న మనం చేయలేము. మీకు వీలైతే ఏదైనా గోశాలకు పిల్లల్ని తీసుకువెళ్ళి చక్కగా గోపూజ చేసుకోండి. అవి ఏమీ కుదరకపోతే ఇంట్లో గోపూజ చేసుకోండి. గోమాత విగ్రహం పెట్టుకొని చక్కగా విగ్రహానికి పూజ చేసుకోవచ్చు.
తరువాతది
కనుమ రోజు ఖచ్చితంగా మినుములు తినాలని శాస్త్రంలో చెప్పారు. అందుకనే ఆ రోజు గారెలు వండుకొని తినండి. ఈ 10 పనులు చేయాల్సిన పనులు. వీటితో పాటు ఇంకొన్ని అందరూ చేస్తారు. అవి ఏమిటి అంటే చక్కగా అన్ని బొమ్మలు పెట్టి చుట్టుపక్కల వాళ్ళందరినీ పేరంటానికి పిలిచి బొమ్మల కొలువు పెడతారు. అలాగే కొంతమంది వడ్ల కుచ్చులు కడతారు. అది మీ సాంప్రదాయంలో ఉంటే కనుక అస్సలు మానకండి, తప్పకుండా కట్టాలి. వడ్ల కుచ్చులు తీసుకుని వచ్చి ఇంటి ముందు కానీ గుడి యందు కానీ మొక్కుకొని కడుతూ ఉంటారు. ఇది చాలా శుభప్రదం. ఇవి పండుగ 3 రోజులు చేయాల్సినవి. అలాగే రైతులను గౌరవించండి, ఎందుకంటే రైతు లేకపోతే మనము లేము. సంక్రాంతి పండగ అనేది ముఖ్యంగా రైతు పండగ. అలాగే ఇవన్నీ సంక్రాంతి రోజు చేయవలసిన పనులు. ఇవన్నీ చేయడం వల్ల ఖచ్చితంగా శుభ ఫలితాలు అనేవి అందుకుంటారు. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.